ఆకాశవాణి. పూర్వ ప్రధాని పివి నరసింహారావు గారి శతజయంతి సంవత్సరాన్ని పురస్కరించుకుని Bahumukha Pragnasali PV Narasimha Rao ధారావాహిక సంచిక కార్యక్రమం 24వ భాగం వింటారు. నిర్వహణ శ్రీ ఎన్ విష్ణువర్ధన్ రెడ్డి, సహకారం కుమారి హారిక, పర్యవేక్షణ డాక్టర్ నాగసూరి వేణుగోపాల్. ఈ వారం సంచికా సంపాదకీయం
దార్శనికుడి స్వప్నం.
రాసినవారు
శ్రీ సిఎస్ రాంబాబు,
చదివినవారు
శ్రీ ఏ బాలకృష్ణ,
ఈ వారం విశ్లేషకులు
సీనియర్ జర్నలిస్ట్ శ్రీ వాండ్రంగి కొండలరావు.
ఈ వారం శ్రోత
విశాఖపట్నం వాసి శ్రీమతి దేవులపల్లి పద్మజ.
వినండి Bahumukha Pragnasali PV Narasimha Rao ధారావాహిక సంచికా కార్యక్రమం.
Bahumukha Pragnasali PV Narasimha Rao. శ్రోతలకు నమస్కారం. ఇది Bahumukha Pragnasali PV Narasimha Rao ధారావాహిక కార్యక్రమం 24వ సంచిక. AIR Hyderabad YouTube ఛానల్లో కూడా ఈ కార్యక్రమాన్ని మీరు వినవచ్చు. గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ BAHUMUKHA బహుముఖ అని వెతికితే పూర్వ సంచికలన్నీ కూడా మీకు కనిపిస్తాయి. తప్పక వినండి, మళ్ళీ మళ్ళీ వినండి, లైక్ చేయండి, ఆప్తులకు పంచండి. ఇక ఈ వారం సంచిక సంపాదకీయం.
తన రాజనీతిజ్ఞత, పాండిత్యాలను దేశప్రగతికి అస్త్రశస్త్రాలుగా ఉపయోగించిన పివి వ్యూహాత్మకంగా వ్యవహరించటంలో అరుదైన దూరదృష్టిని ప్రదర్శించేవారు. రాష్ట్ర మంత్రివర్గ సహచరుని బాధ్యతలైనా, కేంద్ర మంత్రివర్గ సభ్యులైనా వారి దృష్టికోణం ప్రత్యేకం. ఆ విశిష్ట కోణం పలు సందర్భాల్లో ప్రకటితమైంది కూడా. ఈ విషయాన్ని గతంలో ప్రస్తావించుకున్నాం మనం. పివి రాజకీయ జీవితంలోని రెండు సందర్భాలను ఒకసారి గుర్తు చేసుకుందాం. 1986వ సంవత్సరంలో అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ విద్యా మంత్రిత్వ శాఖను మానవ వనరుల శాఖగా నామకరణం చేసినప్పుడు ఆ శాఖలో విద్యాశాఖతో పాటు యువజన వ్యవహారాలు, క్రీడలు, సాంస్కృతిక వ్యవహారాల శాఖల్ని కలపటంలో పివి పాత్ర గణనీయమైంది. ఇక్కడ వారు రాజీవ్ గాంధీతో ఒక మాటన్నారట.
మానవ వనరులను సరైన రీతిలో ఉపయోగించుకోకపోతే అది నిరుపయోగమైన రాళ్లగుట్టగా మారిపోతుంది. అదొక చక్కని నిర్మాణంలా రూపుదిద్దుకోవాలంటే అందుకు మనం కష్టపడాల్సి ఉంటుంది. అలాగే మానవ వనరుల శాఖ రక్తమాంసాల్ని సమకూర్చుకోవాలంటే మన దృష్టికోణం విద్యాశాఖను దాటి ముందుకు సాగాలన్నారట. అలా పివి చేసిన సూచన అంతిమంగా మానవ వనరుల శాఖ రూపొందటానికి దారితీసింది. అది దూరదృష్టిగల నాయకుడి స్వప్నం. తరువాతి కాలంలో అంటే మే 1986లో అప్పటి నూతన విద్యా విధానాన్ని రూపొందించడమే కాదు, దాని అమలుకు అందరూ కట్టుబడుండేలా చేయటమే వారు సాధించిన విజయం. అప్పట్లో జరిపిన జాతీయ సర్వే బయటపెట్టిన గణాంకాల్ని సరిదిద్దే ప్రయత్నం చేశారాయన. ఉదాహరణకు 40% పాఠశాలల్లో బ్లాక్బోర్డులు లేవు. ఒకటో రెండో తరగతి గదులుండేవి. మూడో వంతు బళ్లలో ఒకరే ఉపాధ్యాయులుండేవారు. పివి రూపొందించిన నూతన విద్యా విధానం ఈ లోపాల్ని నిజాయితీగా పరిష్కరించే ప్రయత్నం చేసింది. ప్రతి పాఠశాలకు కనీసం 2 తరగతి గదులు, ఇద్దరు ఉపాధ్యాయులతో పాటు అవసరమైన బోధనా సామగ్రి ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారాయన. పివి మానవ వనరుల మంత్రిత్వ శాఖ మంత్రిగా ఉన్న సమయంలోనే దేశవ్యాప్తంగా నవోదయ పాఠశాలలు ప్రారంభమవటం మరో విశేషం. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అందివచ్చిన వరం నవోదయ పాఠశాలలు. నాణ్యమైన విద్యను అందించటమే వాటి ప్రధాన లక్ష్యం. కేవలం ఆలోచనల మార్పులోనే కాదు, వాటి అమల్లో కూడా అంతే నిబద్ధతను చూపటం పివి ప్రత్యేకత. ఈ స్వభావం వారి రాజకీయ జీవితమంతా మనం గమనిస్తాం. కేవలం పాలసీ డాక్యుమెంటులోని పదాడంబరం ఫలితాల్నివ్వదని ఆయన నమ్మేవారు. రూపకల్పన చేసిన నూతన పాలసీ లేదా విధానం ఎంతమంది పిల్లల జీవితాల్లో మార్పును తెచ్చింది అనేది ముఖ్యమనేవారాయన. తన వంగర గ్రామంలో ప్రత్తి సాగులో రైతుల సమస్యను పరిష్కరించటమైనా, తమ పొలంలోని మోటార్ పనితీరును గమనించి అవసరమైన చర్య తీసుకోవటమైనా వారి చొరవ వెనుక ఒక ఇంటి పెద్ద తపన ఉండేది. అటు ప్రధానిగా ఆర్థిక సంస్కరణల అమల్లోనూ వారి నిజాయితీ మాటలకు అందనిది. నాయకుడెప్పుడూ ముందుండి నడిపించడమే కాదు, అలా నడిపేందుకు అవసరమైన చురుకైన బృందం ఉండాలి. నాయకుడు ఆశించిన లక్ష్యాల్ని చేరుకునేందుకు నాయకుడు చూపిన బాటలో నమ్మకంతో సాగాలి. అటువంటి బృందాన్ని ఎలా ఎంపిక చేసుకోవాలో తెలిసిన నిజమైన నాయకుడు పివి. వారు సాధించిన అనేక విజయాలు ఆ విషయాన్ని స్పష్టం చేస్తాయి. అమర్నాథ్ వర్మ, నరేష్ చంద్ర, రాము దామోదరన్, PVRK Prasad, Montek Singh Ahluwalia, Jairam Ramesh వీరందరూ పివి బృంద సభ్యులై దేశాన్ని నవోదయం దిశగా నడిపించారు. నాయకుడి ఆదేశాలను, ఆజ్ఞలను అమలు చేయటానికి అవసరమైన మనోస్థైర్యాన్ని వీరికి కల్పించటంలో నాయకుడిగా పివి పోషించిన పాత్ర అనన్య సామాన్యం. ఇతరులకు అది దుస్సాధ్యం, అదొక దార్శనికుడి స్వప్నం.
బహుభాషల కోవిదుడు భాషల గురించి బహుచక్కగా విశదీకరిస్తున్నారు. వినండి.
భిన్నత్వంలో ఏకత్వానికి ఉదాహరణంగా దేశ భాషారంగం గురించి పరిశీలిద్దాం. మనది బహుభాషా దేశం. చారిత్రక, సాంఘిక, సాంస్కృతిక కారణాల వల్ల ఇక్కడ నాలుగు ప్రధాన భాషా కుటుంబాలు చోటు చేసుకున్నాయి. ఇండో ఆర్యన్, ద్రావిడ భాషలే కాకుండా ఇతర భాషా కుటుంబాలు కూడా మన దేశంలో ఉన్నాయి. భాషా శాస్త్రవేత్తలు తెలిపిన ప్రకారం మన దేశంలో 179 భాషలు, 544 మాండలికాలు వ్యాప్తిలో ఉన్నాయి. ఈ మాండలికాలు రోజు రోజు మారుతూ ఉన్నాయి. కొత్త కొత్త మాండలికాలు కూడా వస్తూ ఉన్నాయి. ప్రజలు ఒక చోటు నుంచి మరొక చోటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నప్పుడు ఉభయుల భాష కలిసి ఒక కొత్త భాష అక్కడిదక్కడే తయారవుతుంది. ఎక్కడెక్కడ వలస పోయేటువంటి పద్ధతులు ఉన్నాయో అక్కడ కొత్త భాష, కొత్త బోలి దేన్నైతే అంటామో సంభాషణలో వాడేటువంటి భాష కొత్తగా ఒకటి తయారవుతుంది. కాబట్టి 544 కాకుండా దినదినం వీటి సంఖ్య పెరుగుతూ ఉన్నదనే విషయం గమనార్హం. పాలీ, అర్ధమాగధి, ప్రాకృతాలను ప్రాచీన భాషలుగా స్వీకరించాం. మన విద్యా వ్యవస్థలో అరబిక్, పర్షియన్, లాటిన్ మొదలైన 7 విదేశీ ప్రాచీన భాషలకు, ఇంగ్లీష్ కాకుండా German, Spanish, Italian, French, Russian, Chinese వంటి 8 ఆధునిక భాషలకు కూడా స్థానం కల్పించాం. ఇంత వైవిధ్యం, భాషా బాహుళ్యం ఉన్నప్పటికీ దేశంలోని వివిధ ప్రాంతీయ భాషల్లో వెలువడే సాహిత్యంలో మౌలికమైన సారూప్యం గోచరిస్తుంది. అందుకే వివిధ భాషల్లో రాసిన భారతీయ సాహిత్యమంతా ఒక్కటే అనే భావాన్ని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ సూత్రప్రాయంగా చెప్పారు. ఈ సారూప్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు సర్వభాషా సాహిత్యాలు ఆత్మీయంగానే కనిపిస్తాయి. ఇలాంటి సదవగాహన భాషా సమైక్యతకు మూలభిత్తిక అవుతుంది. ఈ వైవిధ్యంతో భాషారంగాన్ని, సాహిత్య రంగాన్ని సుసంపన్నం చేసుకోవడానికి శతాబ్దాల నుంచి మన పూర్వీకులు కృషి చేశారు. దేశమంతటా ఒకే భాష ఉంటే మనకు ఇన్ని గ్రంథాలు, ఇంత విస్తృత సాహిత్యం, ఇందరు మహాకవులు ఉండేవారు కారేమో. సంస్కృతంలో ఆదికవి వాల్మీకి రామాయణాన్ని రచించిన అనేక ప్రాంతీయ భాషల్లో దానికి దీటుగా నిలిచే రామాయణాలెన్నో అవతరించాయి. అనువాదాలు కూడా ఉన్నత సాహితీ ప్రాగల్భ్యాన్ని అందుకున్నాయి. తమిళంలో కంబరామాయణం, హిందీలో తులసిదాస్ రామచరితమానస్, తెలుగులో భాస్కర రామాయణం, మలయాళంలో ఎజుత్తచ్చన్ అధ్యాత్మ రామాయణం, మరాఠీలో ఏకనాథ రామాయణం మొదలైన కేవలం భారతీయులే కాక విశ్వ పౌరులు చదివి ఆనందించే గ్రంథాలు. ఇదే పరిణామాన్ని, అభ్యుదయ వికాసాలను ప్రతి రంగానికి అనువర్తించుకోవచ్చు. అప్పుడు భారతీయ భాషా సాహిత్యాలు, కళా సంస్కృతులు, ఆచార సంప్రదాయాలు మొదలైనవి బహుముఖంగా శోభిల్లుతున్న పూర్ణ స్వరూపం మన కళ్ళలో మెదులుతుంది. అది మాతృభారతి సమలంకృత స్వరూపానికి మణిముకురంగా నిలుస్తుంది.
శ్రీకాకుళం జిల్లాకు చెందిన వరిష్ఠ పాత్రికేయులు శ్రీ వాండ్రంగి కొండలరావు పివి నరసింహారావు గారి రాజకీయ చతురత గురించి చెప్తున్నారు. విందాం.
అభినవ చాణక్యునిగా, బహుభాషా కోవిదునిగా ప్రశంసలందుకున్న నాటి ప్రధానమంత్రి పివి నరసింహారావు జాతికే వన్నె తెచ్చిన మహానుభావుడు. అందున తెలుగువారు గర్వించదగిన మహోన్నత శిఖరం. 1991 జూన్ 21న అత్యున్నతమైన ప్రధానమంత్రి పదవిని చేపట్టిన సంగతి తెలిసిందే. లావొక్కింతయు లేదు, ధైర్యం విలోలంబయ్యే, ప్రాణములు ఠావులు తప్పే అన్నట్టు ఆ సమయంలో దేశ ఆర్థిక పరిస్థితి ఉండేది. ఈ పరిస్థితిని అధిగమించేందుకు ప్రధానిగా ఆయన చేపట్టిన చర్యలు సఫలీకృతమయ్యాయి. నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాన్ని రూపొందించారు. ఆర్థిక విధానాలను సరళీకృతం చేసి ప్రపంచీకరణకు స్వాగత ద్వారాలు తెరిచారు. ఆర్థిక విషయాల్లో అంతవరకు అనుసరిస్తూ వచ్చిన మిశ్రమ ఆర్థిక విధానాన్ని తప్పించి సరళీకరణ, ప్రైవేటీకరణ సంస్కరణలను ప్రవేశపెట్టింది ఆయనే. ఈ సందర్భంగా ఆయన ఆర్థిక రుగ్మతలకు ఇది చికిత్సా పద్ధతి మాత్రమేనని, ఔషధం డోస్ ఎక్కువైతే విఘటిస్తుందని ఈ సందర్భంగా చమత్కరించారు. పివి ప్రధానిగా చేపట్టినప్పుడు ఆయనది మైనారిటీ ప్రభుత్వం. ఆయన 5 ఏళ్లు ప్రభుత్వాన్ని సమర్థంగా నిర్వహించి ప్రశంసలు పొందారు. తొలి 25 నెలల్లో 3 సార్లు అవిశ్వాస తీర్మానాలను చాకచక్యంగా నివారించగలిగారు. తన అపార అనుభవంతో, రాజనీతితో దేశాన్ని చక్కగా పరిపాలించిన ధీశాలి ఆయన. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచి వారి నుంచి పని ఎలా సాధించాలో ఆయనకు బాగా తెలుసు. దేశానికి ఉన్న బంగారు నిల్వలను కుదువపెట్టే పరిస్థితుల్లో కూడా మన్మోహన్ సింగ్ సహకారం తీసుకొని ఆర్థిక సంక్షోభం నుంచి దేశాన్ని గట్టెక్కించారు. ఇది ఇలా ఉండగా మన దేశానికి చిరకాల మిత్రదేశమైన రష్యా ముక్కలు చెక్కలు కావడంతో అంతర్జాతీయ వాతావరణం సంక్షోభంలో పడింది. వీటికి తోడు దేశ సమైక్యతకు, సమగ్రతకు సవాలుగా మారిన సీమాంతర ఉగ్రవాదం. ఈ నేపథ్యంలో పివి దార్శనికత, దూరదృష్టి దేశానికి శ్రీరామ రక్షగా నిలిచాయి.
అన్నిటికీ మించి తూర్పు దేశాలతో స్నేహం, సౌహార్ద సంబంధాలు చక్కగా నెలకొల్పి ఆయన ప్రవేశపెట్టినటువంటి లుక్ ఈస్ట్ పాలసీ తరువాత వచ్చే ప్రభుత్వాలకు సైతం ఎంతో ఉపయోగపడ్డాయి. ఆయన ప్రధానిగా 5 ఏళ్ల పాటు పనిచేసినప్పుడు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ అవలీలగా వాటిని అధిగమించి తెలుగువాడిలోని వాడిని వేడిని లోకానికి చాటి చెప్పినటువంటి గొప్ప రాజనీతిజ్ఞుడు. కాగా తీవ్రవాదాన్ని బహిర్గతం చేసి ప్రపంచం దృష్టికి తీసుకువచ్చినటువంటి ఘటనలు, దౌత్య సంబంధాలు పివి విజయాల్లో కొన్ని. ఇజ్రాయిల్, ఇరాన్ దేశాలతో సంబంధాలను పెంచుకోవడం, వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు అతని ప్రభుత్వం చేపట్టినటువంటి అణుపరీక్షలకు బీజం పడింది పివి హయాంలోనే కావడం విశేషం. అన్నిటికీ మించి పివి ప్రధాని అయిన వెంటనే 73, 74వ రాజ్యాంగ సవరణల ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేసే నిర్ణయాలు తీసుకోవడం వల్ల గ్రామీణాభివృద్ధి శాఖలో ఆ రంగంలో మరిన్ని చర్యలు చేపట్టేటువంటి అవకాశం లభించింది. ఇంత రాజనీతిజ్ఞుడు ఆయన. విదేశాంగ మంత్రిగా, కేంద్ర గృహ మంత్రిగా, రక్షణ మంత్రిగా, ప్రణాళిక శాఖ మంత్రిగా, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా ఏ బాధ్యతను చేపట్టినా ప్రతి శాఖలోనూ తనదైన శైలిలో అవసరమైనటువంటి సంస్కరణలను తీసుకుని వచ్చి ప్రశంసలు పొందారు. ఇక వర్తమాన భవిష్యత్తు అవసరాలకు శాస్త్ర సాంకేతిక రంగాల ద్వారానే మెరుగైన సేవలు లభిస్తాయని పివి గట్టిగా నమ్మేవారు. జైపూర్లో నిర్వహించిన సైన్స్ కాంగ్రెస్ వేదికపై పివి ప్రసంగం ఆయన దార్శనికతకు అద్దం పడుతుంది. సైన్స్ టెక్నాలజీతో ఆర్థికాభివృద్ధి సుసాధ్యమవుతుందని దిశానిర్దేశం చేశారు. ఇందుకు అవసరమైనటువంటి మార్గాలను అన్వేషించాలని శాస్త్రవేత్తలకు, పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. రాజస్థాన్లోని వివిధ ప్రాంతాల్లో భూగర్భ కాలువల ద్వారా జరుగుతున్నటువంటి సమర్థ నీటిపారుదల ఇందుకు నిదర్శనమని పేర్కొన్నారు. భూమి ఉపరితలం మీదనే కాకుండా భూగర్భంలోనూ నీటి ప్రవాహం ఉంటుందని మన పూర్వీకులకు తెలుసునని, అలాంటి విజ్ఞానాన్ని రిమోట్ సెన్సింగ్ ద్వారా ఉపయోగిస్తే అద్భుతాలు సాధించవచ్చని ఆ వేదికపై ఆయన దిశానిర్దేశం చేశారు.
దేశంలోని పారిశ్రామిక ఉత్పత్తులలో చిన్న తరహా పరిశ్రమల భాగస్వామ్యం 40% ఉందని అన్నారు. ఇంతటి ప్రాధాన్యత కలిగినటువంటి రంగానికి టెక్నాలజీ తోడైతే పరిశ్రమలు అద్భుత ప్రగతిని సాధిస్తాయని స్పష్టం చేశారు. ఆయన ముందు చూపు ఏమిటో మనకు చక్కగా అర్థమవుతుంది. ఇక ఆహార తయారీ రంగంలో ప్రగతి సాధిస్తే దేశం అభివృద్ధి చెందుతుందని ఆయన అభిప్రాయపడేవారు. వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు ఎక్కువగా ఏర్పాటు చేసేందుకు ఆయన కృషి చేశారు. 1971 నుంచి 72 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. 1967-71 మధ్య కాలంలో కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యాశాఖ మంత్రిగా వ్యవహరించారు. ఈ సందర్భంగా తెచ్చిన సంస్కరణలు చిరస్మరణీయంగా నిలుస్తాయి. తెలుగును అధికార భాషగా చేయడంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. జూనియర్ కళాశాలలు ఏర్పాటు చేశారు. వాటిలో TELUGU మాధ్యమాన్ని ప్రవేశపెట్టి మరో చరిత్ర సృష్టించారు. TELUGU అకాడమీని ఏర్పాటు చేసిన ఘనత ఆయనదే. అంతర్జాతీయ స్థాయిలో కూడా TELUGU సంస్థల ఏర్పాటుకు కృషి చేసి సఫలీకృతులయ్యారు. రాజకీయ పరంగానే కాకుండా సాహిత్య పరంగా కూడా ఆయన ప్రఖ్యాతి చెందారు. సంస్కృతం, ఉర్దూ, పారసీకం, హిందీ, మరాఠీలతో పాటు పలు భాషలపై ఆయనకు మంచి పట్టు ఉంది. ఆయన జర్నలిస్టు కూడా. 1948లో కాకతీయ అనే వారపత్రికను ఏర్పాటు చేసి సుదీర్ఘకాలం నిర్వహించారు. కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు రచించిన 1000 పడగలు నవలను హిందీ భాషలో సహస్రఫన్ పేరుతో అనువాదం చేసి ప్రశంసలు పొందారు. మంగయ్య అదృష్టం, గొల్ల రామవ్వ మరాఠీ అనువాదం, అబలా జీవితం, మంత్రిగారు కథలు ప్రాచుర్యం పొందాయి. మహదేవి వర్మ రచన విశిష్టత, ఏది పాపం హిందీ నవలకు పీఠిక, కాళోజీ షష్ఠి పూర్తి సందర్భంగా రాసిన గేయం ఎంతో ప్రసిద్ధి చెందాయి. ఆయన రాష్ట్ర విద్యామంత్రిగా ఉన్నప్పుడే స్వాతంత్ర్య రజతోత్సవాలను పురస్కరించుకుని 1972 ఆగస్టు 15న కర్నూలులో సిల్వర్ జూబ్లీ డిగ్రీ కళాశాలలను, అనేక గురుకుల విద్యాలయాలను స్థాపించారు. ప్రధానమంత్రిగా పదవీకాలం ముగిసిన తరువాత ఇన్సైడర్ పేరుతో రాసిన గ్రంథం పివి జీవితాన్ని ప్రతిబింబిస్తుంది. ఆయనపై జవహర్లాల్ నెహ్రూ ప్రభావం ఎంతో ఉందని ఈ గ్రంథం వల్ల అర్థమవుతుంది. అలాగే నెహ్రూ కలలుగన్నటువంటి భూ సంస్కరణలు తదితర అంశాలను ఇందులో కూలంకషంగా ప్రస్తావించారు. ఆయన ప్రధానమంత్రి అయ్యాక తొలిసారి హైదరాబాద్ వచ్చినప్పుడు ఢిల్లీకి రాజైన తల్లికి బిడ్డేనని సగర్వంగా చెప్పుకున్నారు. దేశ సంస్కర్తగా ఆయన ఓ నరసింహావతారం, నిరంతర సంస్కరణశీలి, భారతీయ సంస్కృతిని సంప్రదాయాలను గౌరవించి ప్రోత్సహించినటువంటి మహామనిషి. ముఖ్యంగా వర్గబలం లేని పివి ఎలా నెగ్గుకు వస్తారని అందరూ భావిస్తే అందుకు విభిన్నంగా అందరి అంచనాలను అధిగమించి ఆయన గొప్ప రాజనీతిజ్ఞునిగా గుర్తింపు పొందడం చాలా విశేషము. అటల్ బిహారీ వాజ్పేయి కాశ్మీర్కు సంబంధించి జెనీవా సదస్సుకు ఆయన పంపారు. వాజ్పేయి విపక్షానికి చెందినప్పటికీ ఆయన ప్రతిభను గుర్తించి ప్రోత్సహించినటువంటి మహానుభావుడు పివి. ఇక ఆయన విశాల హృదయుడు అనేటువంటి విషయం ప్రపంచ దేశాలకు సైతం విదితమే. ఆయన శతజయంతి ఉత్సవాలు కేవలం మన దేశంలోనే కాకుండా మొత్తం 51 దేశాల్లో జరగడం గొప్ప విశేషం. ఆయన గొప్పతనానికి మరి ప్రతిభకు అది చక్కని నిదర్శనమని వేరేగా చెప్పనక్కర్లేదు. మరి ప్రభుత్వము అన్ని విధాల ఆయన స్మృతికి అవసరమైనటువంటి అన్ని చర్యల్ని తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతూ ఉన్నాను.
విశాఖపట్నానికి చెందిన ఆకాశవాణి శ్రోత దేవులపల్లి పద్మజ గారు పివి గురించి తమ అభిప్రాయం తెలియజేస్తున్నారు.
స్థితప్రజ్ఞ బిరుదాంకితులు పివి నరసింహారావు గారి శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ఈ ధారావాహిక కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ముదావహం. బహుముఖ ప్రజ్ఞాశాలి, రాజనీతిజ్ఞులు, సాహితీవేత్త, సమయోచిత వ్యూహకర్త, బహుభాషావేత్తలు, కేంద్ర రాజకీయాల్లో దక్షిణాది నాయకులు, ప్రధానమంత్రి స్థాయికి ఎదిగిన మన తెలుగువారు శ్రీ పాములపర్తి వెంకట నరసింహారావు గారు. భారత ప్రధానిగా ఎన్నో సవాళ్లను ధీటుగా ఎదుర్కొని దేశ ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు చేసి సంస్కరణలకు శ్రీకారం చుట్టి కుంటుపడిన ఆర్థిక రంగాన్ని తిరిగి ఆశాజనకంగా నిలబెట్టిన ఘనులు పివి గారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో భూ సంస్కరణలు చేపట్టి ప్రథమంగా తనే స్వయంగా తన భూములను రైతులకు ధారాదత్తం చేసిన విశాల హృదయులు, సంస్కర్తలు పివి నరసింహారావు గారు. మైనార్టీ ప్రభుత్వాన్ని కూడా పూర్తి కాలం నడిపించిన సమర్థులు. TELUGU రాష్ట్రంలోనే కాదు, పొరుగు రాష్ట్రం నుంచి కూడా ఎన్నికలలో పోటీ చేసి విజయం సాధించిన ప్రజానేతలు. ప్రణాళికాబద్ధంగా దేశాభివృద్ధికి పాటుపడిన ప్రధాని పివి నరసింహారావు గారు. 17 భాషలు, గోండు నుంచి స్పానిష్ వరకు అనర్గళంగా మాట్లాడగలవారు. నైజాం నవాబుల హయాంలోని పరిస్థితులే పివిని దేశభక్తునిగా మార్చాయని చెప్పవచ్చు. పాఠశాల విద్యార్థిగా ధైర్యంగా, సాహసంతో బహిరంగంగా వందే మాతర గీతం ఆలపించి పాలకుల ఆగ్రహానికి గురైనటువంటి ధీశాలి. ఉత్తమ సాహితీవేత్తలు కూడా బహుభాషలలో రచనలు చేశారు. భావోద్వేగాన్ని, రసజ్ఞతను, తత్వాన్ని అత్యున్నత భావ వ్యక్తీకరణతో రచనలు చేసిన పివి గారు మంచి దార్శనికులు. లోపలి మనిషి వంటి వాటి ద్వారా వారి భావాలను స్పష్టంగా మనం తెలుసుకోవచ్చు. పివి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారాన్ని కూడా కవితాత్మకంగా చేసి, నేనొక చైతన్యోర్మిని నిస్తుల ప్రగతి శకలమును, ఇది నా సంతత కర్మ, మరే హక్కులు లేవు నాకు, ఈ నిద్రాణ నిశీధి మహిత జాగృతి పుంజముగా వెలుగుటయే నా తపస్సు, వెలిగించుట నా ప్రతిజ్ఞ అని ప్రమాణ స్వీకారం చేయడం విశేషంగా ఆకట్టుకుంది. సరళమైన భాషలో ఉత్తేజంగా, ఉత్సాహంగా సాగుతూ చివరి పంక్తులలో వారి వ్యక్తిత్వాన్ని తెలియజేశారు. ప్రపంచీకరణకు ప్రధానిగా స్వాగతం పలికారు. ఇటువంటి వైవిధ్య కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఒక మహానేతను స్మరించుకునే అవకాశం కల్పిస్తున్న ఆకాశవాణి హైదరాబాద్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మీరు ఇలా మా కార్యక్రమంలో మాట్లాడాలనుకుంటున్నారా? అయితే ఎందుకాలస్యం? వెంటనే మీ వివరాలను ఫోన్ నంబర్తో సహా pvnrairhyd@gmail.com అనే ఈమెయిల్కు పంపండి.
వచ్చేవారం మరో ప్రముఖునితో పివి నరసింహారావు గారి బహుముఖీన వ్యక్తిత్వంలో మరో కోణం గురించి చర్చించుకుందాం. నమస్తే.
Bahumukha Pragnasali PV Narasimha Rao.
ఇంతవరకు మీరు పూర్వ ప్రధాని పివి నరసింహారావు గారి శతజయంతి సంవత్సరాన్ని పురస్కరించుకుని బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు ధారావాహిక సంచికా కార్యక్రమం 24వ భాగం విన్నారు. ఈ వారం సంచికా సంపాదకీయం
దార్శనికుడి స్వప్నం.
రాసినవారు
శ్రీ సిఎస్ రాంబాబు,
చదివినవారు
శ్రీ ఏ బాలకృష్ణ.
ఈ వారం విశ్లేషకులు
సీనియర్ జర్నలిస్ట్ శ్రీ వాండ్రంగి కొండలరావు.
ఈ వారం శ్రోత
విశాఖపట్నం వాసి శ్రీమతి దేవులపల్లి పద్మజ.
నిర్వహణ శ్రీ ఎన్ విష్ణువర్ధన్ రెడ్డి, సహకారం కుమారి హారిక, పర్యవేక్షణ డాక్టర్ నాగసూరి వేణుగోపాల్. ఈ కార్యక్రమం ఆకాశవాణి hyderabad కేంద్ర సమర్పణ.